సింహాద్రి అప్పన్న చరిత్ర అనగా విశాఖపట్నం జిల్లాలో ఉన్న ప్రసిద్ధిగాంచిన హిందూ దేవాలయం శ్రీ వరాహ లక్ష్మీనరసింహ స్వామి దేవస్థానంకి సంబంధించిన కథలు, పురాణాలు. ఈ దేవాలయంలోని ప్రధాన దేవుడు శ్రీ లక్ష్మీనరసింహస్వామి ప్రజల్లో సింహాద్రి అప్పన్న గా ప్రసిద్ధి చెందాడు. సింహాచలం అనే పర్వతంపై ఈ దేవాలయం ఉంది. పురాణ కథనం ప్రకారం హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు కథ నరసింహావతారం గురించి భాగవత పురాణం చెబుతుంది. భక్తుడు అయిన ప్రహ్లాదుడు తన అసురుడైన తండ్రి హిరణ్యకశిపుని మీద విశ్వాసం లేని జీవితం వద్దని విష్ణువును పూజించాడు. హిరణ్యకశిపుడిని సంహరించేందుకు విష్ణువు నరసింహ అవతారంలో వచ్చాడు. శ్రీ వరాహ నరసింహ స్వామి రూపం. ఈ దేవాలయంలో ఉన్న స్వామి మూల విగ్రహం రెండు అవతారాల వరాహ ప్లస్ నరసింహ రూపాన్ని కలిగి ఉంది. అందుకే ఇతనిని వరాహ నరసింహుడు అంటారు. ప్రముఖ లక్షణం చందనం పూత. ఈ స్వామికి సంవత్సరంలో ఒక్కరోజు తప్ప ముగ్గురు ప్రాతినిధ్యంగా చందనంతో పూత చేయడం విశేషం. ఆ ఒక్కరోజు చందన యాత్ర, చందనాలేఖ సమయంలో మాత్రమే స్వామి నిజరూపాన్ని దర్శించవచ్చు. కథలలో మరో ప్రముఖమైనది కృష్ణదేవరాయల దర్శనం. విజయనగర చక్రవర్తి శ్రీ కృష్ణదేవరాయలు సింహాచలం ఆలయానికి పలుమార్లు వచ్చినట్లు శాసనాలు తెలియజేస్తాయి. ఆయన ఆలయ అభివృద్ధికి విరాళాలు ఇచ్చారు. సింహాద్రి అనే పేరు సింహ అంటే నరసింహ స్వామిని సూచిస్తుంది. ఆచల అంటే కొండ. కాబట్టి సింహాచలం అనగా నరసింహ స్వామి కొండ. ప్రధాన ఉత్సవాలు: చందనోత్సవం అంటే చందనాలేఖ, నరసింహ జయంతి, కార్తీక మాసం పూజలు, వైకుంఠ ఏకాదశి. ఇది ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రంగా భావించబడుతుంది. ఇక్కడికి లక్షలాది మంది భక్తులు ప్రతి సంవత్సరం వస్తారు.